హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో నేను ఒక షాక్ అయిన వీడియో చూశానండి. తర్వాత దాని గురించి తెలుసుకోవడానికి ఇంకా చాలా వీడియోలు చూశాను అనుకోండి. అదేంటంటే, చిరంజీవి గారు ఈ మధ్యకాలంలో అతను తీసుకున్న నిర్ణయానికి నేను షాక్ అయ్యానండి. ఎందుకంటే ఎవరమైనా ఒక మనిషిని పట్టుకొని పదే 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 మాట్లాడుతూ ఉంటే, అంటే ఆ మనిషి గురించి చెడ్డగా మాట్లాడుతూ ఉంటే ఎన్నాళ్ళని ఓపిక పడతారు? ఎవరైనా సరే వాళ్ళకి కూడా ఒక సహనం అనేది ఉంటుంది. అంటే ఎవరన్నా మాట్లాడుతున్నారు అనుకోండి మన గురించి చెడ్డగా, సరే పోతే పోనీలేరా వాడు మాట్లాడుతూ ఉంటలే, వాడి నోరే అంత, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టుగా మాట్లాడే వ్యక్తి కాబట్టి చూసి చూడకుండా సరే పోతే పోనీ వదిలేస్తాం. కానీ మన సహనాన్ని అవతల వ్యక్తి చేతగాని తనంగా తీసుకొని ఇక ఈడు ఏం చేయలేడు మనల్ని, ఇక ఏం అనలేనులే, మనం అంటా ఉంటే పడతానులే, మనం ఒకటికి రెండు సార్లు అన్నా కానీ ఆ వ్యక్తి తల ఉంచుకొని పోతానులే, మనం ఆ వ్యక్తి గురించి ఎన్నన్నా మాట్లాడొచ్చులే అనుకుంటే అది చాలా తప్పు. ఎందుకంటున్నానంటే ఈరోజు చిరంజీవి గారు తీసుకున్న నిర్ణయం అలాంటిదన్నమాట. సోషల్ మీడియాలో అతని గురించి ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా అతను హృదయాన్ని కూడా తూట్లు పొడిచే విధంగా, బాధ పెట్టే విధంగా, మానసికంగా ఇంకొకరైతే కుంగిపోయే వాళ్ళు అనమాట. నిన్నగాక మొన్న అతని సినిమాలోని ఒక సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ఎంతమంది ఒకసారి యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఎంతమంది అతని పాట మీద ఎన్ని రకాలుగా వీడియోలు చేశారో చూడండి. 70 సంవత్సరాల వయసులో కూడా అతనికి అవసరమా ఈ డాన్సులు? 30-35 సంవత్సరాల వయసు వాళ్ళగా కనబడకపోతే అతనికి అతను వయసుకు తగ్గ పాత్రలు తీసుకోవచ్చుగా అని చెప్పేసి కొంతమంది మళ్ళీ ఇంకొకరితోని పోల్చుతూ, రజనీకాంత్ గారు చూసారా, అతను వయసుకు తగ్గ పాత్రలు తీసుకుంటాడు, అతను వయసుకు తగ్గ పాత్రలతోని సినిమాలు చేస్తాడు, మరి చిరంజీవి గారేంటి ఇలాంటి పాత్రలు చేస్తాడు, అతని వయసుకు తగ్గ పాత్రలు చేయకుండా ఇలాంటి పాత్రలు ఎందుకు చేస్తాడు అని చెప్పి ఇంకొంతమంది బాలకృష్ణ గారితో పోల్చడం. బాలకృష్ణ గారు చూసారా, అతని వయసుకు తగ్గ పాత్రలు అతను చేస్తూ ఉంటే చిరంజీవి గారేంటి 70 సంవత్సరాల వయసులో కూడా, అంటే బాలకృష్ణ గారి కన్నా పెద్ద అయ్యుండి 70 సంవత్సరాల వయసులో కూడా ఇంత స్లిమ్గా తయారవ్వటం అవసరమా? ఆ డాన్సులు ఏంటి, ఆ ఫైట్లు ఏంటి, అసలు ఏంటండి నాకు తెలియకడుగుతున్నా. దాదాపు 50 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అతనికి సినిమా ఇండస్ట్రీలో. ఏ పాత్ర ఏ విధంగా చేయాలో తెలవదా? మనం చెప్పితేనే ఇప్పుడు అతను 158 సినిమాల దాకా అతను చేసిండా? అసలు మనం ఎవరమండి అతని లైఫ్ గురించి మాట్లాడటానికి? మాట్లాడొచ్చు, అది ఏ విధంగా మాట్లాడంటే ఏం మాట్లాడినా కానీ ఎవరి గురించి అయినా కానీ పాజిటివ్గా మాట్లాడండి.
అంతేగాని అతని వయసు గురించి మాట్లాడటం, అతని డాన్స్ గురించి మాట్లాడటం, అతనికి ఇంతవరకు కూడా ఏ సినిమాలో అంత స్లో పాట కూడా, మిసల పిల్ల మిసల పిల్ల అన్న పాట అంత స్లో పాటకు కూడా అతను డాన్స్ చేసినట్టు చూడండి. మరి ఇంకొకరు అయితే అసలు ఆ పాటకు డాన్స్ అనేది ఉండదు. ఒక ఫేస్ ఒకటే కానొస్తూ ఉంటుంది, కొద్దిగా యాక్టింగ్ చేస్తూ ఉంటారు, లేదా అటు ఇటు నడుస్తూ ఉంటారు అంతే. కానీ అతని సినిమాలలో ఎంత స్లో పాట అయినా సరే, ఆ పాట ఎంత స్లోగన్నా సరే అతను డాన్స్ చేసి చూపిస్తాడు. ఆ పాట ఎంత స్లోగన్నా సరే డాన్స్ అనేది కూడా ఆ పాటకు చేయొచ్చని చెప్పి నిరూపిస్తాడు అనమాట. ఇప్పుడు అతను తీసుకున్న నిర్ణయం అనేది చాలామంది ఫ్యాన్స్లో కొద్దిగా నిరాశ కల్పించవచ్చు, కానీ అతను హృదయాన్ని తూట్లు పొడిసే విధంగా ఉందన్నమాట. కోర్టు ఏ విధంగా తీర్పిచ్చిందంటే, కనీసం చిరు అనే పేరు కానీ, మెగాస్టార్ అనే పేరు కానీ, చిరంజీవి అనే పేరు కానీ, లేకుంటే బ్యాక్గ్రౌండ్లో అతని వాయిస్ కానీ, అతను ఫోటో కానీ తమిళలో ఏదైనా సరే ఉన్నట్లయితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవచ్చు అని కోర్టు అనేది తీర్పిచ్చిందనమాట. ఎన్నాళ్ళని ఊపికపడతాడు, ఎన్ని మాటలని. కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్, ఒక ప్రశ్న అనే ఛానల్ ఉంది. ఈ మధ్యకాలంలో మెగా ఫ్యామిలీ మీద, ముఖ్యంగా చిరంజీవి గారి పైన ఆ ఛానల్లో ఉన్న ఆ వ్యక్తి ఏ విధంగా మాట్లాడిండు అనేది చూస్తే చాలా దారుణంగా మాట్లాడిండు. అలా ఇంకొన్ని ఛానల్స్, ఏ మనిషికైనా సహనం ఓపిక అనేది ఏ మనిషికైనా ఉంటుంది. కానీ ఆ ఓపిక సహనం అనేది ఉన్నంత కాలం, ఆ ఓపిక సహనం అనేది ఉన్నంత కాలం కూడా ఓపికతోనే ఉంటారు. కానీ ఆ ఓపిక సహనం అనేది నశించినప్పుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చిందన్నమాట. అతను ఒక సినిమాలో, అతను ఒక మెగాస్టార్, అతను ఒక అగ్ర హీరో, తెలుగు ఇండస్ట్రీ చలన చరిత్రలో కూడా కొన్ని రికార్డులు బ్రేక్ చేసిన వ్యక్తి, చాలా అవార్డు తీసుకున్న వ్యక్తి, నంది అవార్డుల నుంచి పద్మశ్రీ, పద్మభూషణ్ ఎన్నో ఎన్నో అవార్డులు తీసుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఇంకా ఎంతకాలం అనేది సహిస్తారు? ఈ రోజున అతను తీసుకున్న నిర్ణయం అనేది కొన్ని ఛానల్కి చెప్తున్నా, ఇప్పుడు మాట్లాడిన అతని గురించి చెడ్డగా, ఇప్పుడు మాట్లాడిన తమిళంలో అతని గురించి టైటిల్స్ చెడ్డగా వేయండి. ఆ వీడియో స్టార్ట్ చేసిన కానుంచి దాదాపు 10 నిమిషాలు కావచ్చు, 15 నిమిషాలు కావచ్చు, ఎన్ని నిమిషాలు ఉన్నా సరే అతన్ని తిట్టిన తిట్టు తిట్టకుండా లేనిపోని మాటలు చెబుతూ ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేసి మాట్లాడుతూ యూట్యూబ్ ఛానల్ కొన్ని విమర్శిస్తూ ఉంటే ఇక ఎన్నాళ్ళని ఓపిక పడతాడు? ఎస్, అతను తీసుకున్న నిర్ణయం అనేది కరెక్ట్ అనేది నేను అనుకుంటున్నాను. మరి కొంతమందిలో కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. ఫ్యాన్స్ ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే ఫ్యాన్స్ అనేది హట్ అవుతారు కదా అని చెప్పేసి కొంతమంది అనుకోవచ్చు. అంటే అతని గురించి కనీసం అతని పేరు మాట్లాడకూడదు, అతని బిరుదులు మాట్లాడకూడదు, అతనికి వచ్చిన అవార్డు గురించి చెప్పకూడదు, మెగాస్టార్ కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, అతని ఫోటో కూడా వాడకూడదు అని ఈ విధంగా ఫ్యాన్స్ని హర్ట్ చేసే విధంగా ఉంది కాబట్టి ఎలా ఫ్యాన్స్ ఇబ్బంది పడతారని చెప్పి కొంతమంది అనుకోవచ్చు. నాకు కూడా ఆ విషయం గురించి ఇంకా క్లారిటీ అయితే రాలేదు. క్లారిటీ వచ్చిన తర్వాత మీకు చెప్పడానికి మళ్ళీ నేను ప్రయత్నిస్తా.
ఎందుకంటే ఈ మధ్యలోనే ఈ తీర్పు వచ్చింది కాబట్టి ఇంకొన్నాళ్ళు ఎదురు చూస్తే తప్ప క్లారిటీ అనేది రాదు. క్లారిటీ వచ్చిన తర్వాత అందరికీ చెప్పడానికి ప్రయత్నిస్తాను.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.